జిల్లా తుంగతుర్తి మండలం అన్నారం గ్రామం. మా నాన్నగారైన కుంచాల శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారం గ్రామం నుంచి వెళ్ళి మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు కత్తెర గుర్తు. నేను ఆయన కోసం అమెరికా నుంచి వచ్చాను. ఆయన ఆ ఊరికి ఆల్రెడీ మేము అభివృద్ధి చేశాము. సో ఇప్పుడు మేము ఏం చేయబోతున్నాం అంటే, గెలిచిన తర్వాత వెంటనే అన్నారం గ్రామం కోసం రోడ్డు కాంచెల్లి సంగం సంగం వరకు రోడ్డు అంతా లోపలికి వచ్చేసి రోడ్డు అన్ని గుంతలు పడి యాక్సిడెంట్లో జనాలు చచ్చిపోతున్నారు. నాకు కూడా యాక్సిడెంట్ అయింది అక్కడ నేను చదువుకున్నప్పుడు కింద పడ్డా. నేను కూడా లక్కీ, నాకేం కాలే. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మా డాడీ చెప్పినది, మా డాడీ కూడా చెప్పిండ్రు ఎమ్మెల్యే లెటర్ పెట్టినా బాగా చేస్తామని. సో అది ఇంకా కాలేదు. ఇప్పటికి నేను చెప్పిన వెంటనే అయిపోగానే అది అయిపోవాలి, నెక్స్ట్ వీక్లో అన్నది అయిపోతుంది గెలవంగానే. దాని తర్వాత అన్నారం పబ్లిక్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్కి ఆల్రెడీ చేసినాం. గవర్నమెంట్ స్కూల్కి ఆండ వెంకరెడ్డి కొడుకు మహేందర్ రెడ్డి అండ్ నేను కలిపి గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చేసినాం. ఎస్సీ కమ్యూనిటీ చేసినాము. దానికి ఇంకా గవర్నమెంట్ స్కూల్ ఇంకా మోడల్ స్కూల్ చేయాల చేయాలని ప్లాన్ ఉంది మాకు. ఓ కంప్యూటర్లు అండ్ లేటెస్ట్ టెక్నాలజీలు ఇంకేమున్నాయో అవన్నీ నేర్పేయాలని ప్లాన్ చేస్తున్నాం. అన్నారం యువత ఇప్పుడు ఎట్లుందో దానికి కంప్లీట్ భిన్నంగా తయారవ్వాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ప్రతి విద్యార్థి మంచిగా చదువుకొని భవిష్యత్తు మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అందుకే స్కూల్ డెవలప్ చేస్తున్నాం. దాని తర్వాత బీసీ కాలనీలో, ఎస్సీ కాలనీలో వాటర్ సమస్యలు ఉన్నాయని చెప్పారు. వాటిని కూడా సమస్య పరిష్కరిస్తుంది తప్పకుండా. అవన్నీ మేము రాసుకుంటున్నాం. ఇంకేదైతే సమస్యలు ఉన్నాయో మా యువకులు అయితేంది, వార్డు మెంబర్లు అయితేంది, అందరూ మిత్రపక్షాల బలపరిచిన అభ్యర్థులు అభ్యర్థులు కాదు నాయకులందరూ వాళ్ళందరూ చెప్తున్నారు సమస్యలు ఏమున్నాయో అవన్నీ లిస్ట్ అవుట్ చేస్తున్నాం. అవన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రాసుకొని యువకులతో యువకుల దృష్టికి తీసుకొచ్చి ఎట్లా వాటిని మనం సాల్వ్ చేయాలో చూసి అన్నిటికి అన్ని విధంగా అన్ని పరి అన్ని సమస్యలకి పరిష్కారం చూపుతామని మాటిస్తున్నాం మేము. అండ్ ఇందులో ఆల్రెడీ చెప్పినా మీకు మరోసారి, అటు రోడ్ కాంచెలు ఆడికి సొంతంగా అటు రోడ్ కాంచెలు సంఘం వరకు రోడ్ అంతా క్లీనప్ సొంతంగా సొంత పైసలు చేస్తున్నాం. అండ్ కోతల సమస్య అన్నారు, అది కూడా మేము పరిష్కరించే ప్రయత్నిస్తా ప్రయత్నిస్తాము. అండ్ ఇంకేమైనా వాటర్ సమస్య అన్నారు, అటు వాటికి కూడా మేము పెడతాము. హై స్కూల్ మేము సొంతంగా పెడతాము, మా పైసలు హై స్కూల్ సొంతంగా వస్తాయి. అవన్నీ మేము చేస్తాం, నా మాట ఇస్తున్నాం.